హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? బోట్ నెక్ బ్లౌజ్ అయితే నిన్న కటింగ్ పెట్టాను కదండి. ఈరోజు అయితే స్టిచ్చింగ్ వీడియో చూసేయండి వివరంగా. నేనైతే ఇలా పెట్టాను డిజైన్ అయితే. ఇదిగోండి పైన తాళ్ళు వచ్చి ఇలా వచ్చిందనమాట. మనం కటింగ్ చేసినప్పుడు చూసారు కదా మీరు, స్క్వేర్ లాగా 2 ఇంచులు అడ్డము నిలువు తీసాను కదా, అక్కడ తాళ్ళు వచ్చినాయి అనమాట. మరి స్టిచ్చింగ్ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ప్రిన్సెస్ కట్ షేప్ అయితే చాలా ఈజీగా తక్కువ టైంలో ఎలా కుట్టవచ్చో పూర్తిగా చూసేయండి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు. ముందుగా ఇక్కడ హ్యాండ్స్ అయితే కింద చూడండి కొంచెం చిన్నగా కట్ వర్క్ లాగా వచ్చిందనమాట. వర్క్ లైనింగ్కి అసలు ఫ్యాబ్రిక్ కూడా సంకల ముక్కలు అతికేనని మీకు చూపిస్తున్నాను.
అయితే
ఇదిగోండి ఇప్పుడైతే మనకి హ్యాండ్ కరెక్ట్గా సరిపోద్ది. కింద అయితే చిన్న కట్ వర్క్ లాగా వచ్చింది కదా, అది నీట్గా మనం కుట్టుకుంటే చాలా నీట్గా ఉంటుందండి. హ్యాండ్ అయితే చివర లైనింగ్ వేసి స్ట్రైట్గా కుట్టు వేసి వెనక్కి తిప్పేయచ్చు. కానీ ఈ చిన్నగా వచ్చిన పల్స్ ఉన్నాయి కదా కట్ వర్క్ మోడల్, అది కొంచెం కష్టపడి చిన్నదైనా మనం ఇలా కుట్టుకున్నామంటే చాలా బాగుంటుంది.
లైనింగ్
లైనింగ్ ఫ్యాబ్రిక్ మీద అసలు ఫ్యాబ్రిక్ వేసేసి కింద వచ్చిన కట్ వర్క్ పల్స్ని అయితే చిన్నగా ఇలా తిప్పుతూ కుట్టేసి మధ్య మధ్యలో ఇలా కట్ చేసుకుంటే బాగా వంగుతుంది. చిన్న చిన్న పల్స్ అయినా మనకి నీట్గా వస్తాయి. చూడండి ఇలా మధ్యలో ఇలా కట్ చేసేసుకుని ఇటువైపుకి వేసేసుకుని ఫ్యాబ్రిక్ చూడండి ఈ చిన్న చిన్న పల్స్ని ఇలా పైకి తీసుకుంటూ స్టిచ్ వేసుకున్నాం అనుకోండి పైన నీట్గా ఉంటుంది. పెద్దగా వచ్చినప్పుడు కూడా పల్స్కి మీరు ఈ విధంగా కుట్టుకుంటే నీట్గా వస్తుంది అనమాట. కట్ వర్క్ వచ్చేసి ఇదిగోండి ఇలా పైన అయితే నీట్గా ఒక స్టిచ్ వేసేస్తున్నాను. హ్యాండ్స్ అయితే మీకు ఈ పల్స్ ఎప్పుడైనా కుట్టుకోవడానికి ఉపయోగపడుతుందా అనేసి నేను క్లిప్పింగ్ అయితే ఉంచాను అనమాట.
ఈ
బ్లౌజ్కి వచ్చేసి హ్యాండ్కు మాత్రమే వర్క్ ఇచ్చాడనమాట. మొత్తం బ్లౌజ్ అంతా మెడకి ఎదర మెడకు కానీ వర్క్ ఇవ్వలేదు, హ్యాండ్స్కి మాత్రమే. చూడండి ఇక్కడ చూడండి ఏ విధంగా ఉందో, చివర చాలా నీట్గా ఉంది కదా మనకి ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చేసి. ఇంకా హ్యాండ్కి దూరం కుట్టు పెట్టేసుకుని మిషన్ది దూరం కుట్టు పెట్టుకుని నీట్గా ఇలా అతికేసుకోవడమే లైనింగ్కి అసలు ఫ్యాబ్రిక్. ఇదిగోండి ఇలాగా ఇలా అతికేసుకుంటే మనకి హ్యాండ్ చాలా ఈజీగా రెడీ అయిపోద్ది. ఆల్రెడీ ఒక హ్యాండ్ అయితే రెడీ చేస్తాం కదా. ఇదిగోండి మధ్యలోకి ఇలా పట్టుకొని ఈ చివరైతే మనకి ఖర్చులు మిగిలిపోయినాయి కదా అసలు ఫ్యాబ్రిక్, అదైతే కట్ చేసేసుకుందాము. మనకి ఫస్ట్ ఫస్ట్ మనం మెజర్మెంట్లు చేసేది లైనింగ్ మీదే కాబట్టి లైనింగ్ని బట్టి మనం కటింగ్ చేసుకోవాలి. మిగిలిన ఖర్చులు కట్ చేసేసుకుని నీట్నెస్గా చేసుకోవాలన్నమాట ముక్కల్ని అయితే. ఇదిగోండి ఇదైతే రెండు హ్యాండ్లు అతికేసాను నీట్గాను. ఇక మనం బ్యాక్ అయితే చూద్దాము, ఇవి పక్కన పెట్టేద్దాం. ఇదిగోండి బ్యాక్ ముక్కలు అయితే నేను కట్ చేసిన మోడల్ ఏదైతే ఉందో మోడల్ని స్టిచ్చింగ్ చేయడానికి బకరం పీస్ కానీ లైనింగ్ పీస్ కానీ ఉపయోగించడం లేదు. ఈ బ్లౌజ్ లైనింగ్నే వెనక్కి తిప్పేస్తున్నాను మెడకైతే. ఇదిగోండి మెడ చూడండి ఈ విధంగా ఉందన్నమాట. లైనింగ్ ముక్కలు తీసుకుని ఇదిగోండి పైన వేసేసి ఉల్టాగా పైన కుట్టు వేసి వెనక్కి తిప్పేస్తున్నాను. నా బ్లౌజ్ కదా అనేసి మెడకి ఇంకా నేను ఏ విధమైన లైనింగ్ బకరం పీసు వేయడం లేదు. వేసుకుంటే మాత్రం చాలా బాగుంటుందండి, మెడ నిలబడినట్టు ఉంటుందన్నమాట. లైనింగ్ తిప్పుకున్నా నీట్గానే ఉంటుందండి.
కాకపోతే మీరు బకరం కాగితం కానీ లైనింగ్ కానీ వేసుకుని తిప్పుకుంటే ఇంకా కొంచెం మంచిగా నిలబడుతుంది అన్నమాట మోడల్ వచ్చేసి అని చెప్తున్నాను మీకైతే.
నా
బ్లౌజులు అయితే ఎప్పుడు స్టిచ్ వేసుకున్నా ఇలాగే లైనింగ్ తిప్పేసుకుంటాను. నాకు మెడ నిలబడలేదు అన్నట్టుగా అనిపించదు అనమాట. నా బాడీకి ఇలా లైనింగ్ తిప్పేసుకుని కట్టుకున్నా సరే చక్కగా మెడ నిలబడినట్టే అనిపిస్తుంది. అందుకోసమే ఎందుకులే ముక్కలు అనేసి, ఎలాగైనా మన బ్లౌజులు అంటే మనకు కొంచెం బద్ధకమే కదా.
ఇదిగోండి.
లైనింగ్ వెనక్కి తిప్పేసి పైన ఒక స్టిచ్ వేసేస్తున్నాను, నీట్గా కదలకుండా ఉంటుంది అనమాట. అయితే ఇక్కడ నాకు ఈ బోట్ నెక్ బ్లౌజులు అస్సలు రావండి కుట్టుకూలికి. ఇక్కడ ఎక్కువ క్రాసు బ్లౌజులే వస్తాయన్నమాట ఈ ఏరియాలో అయితే. నేను ఇంతకుముందు విజయవాడలో ఉండేదాన్ని కదా, అప్పుడైతే మొత్తం అన్నీ బోట్ నెక్ బ్లౌజులే ఉండేవి అనమాట. క్రాస్ బ్లౌజులు తక్కువగా ఉండేవి. ఇక్కడైతే ఎవరైనా కాలేజీ పిల్లలు ఫేర్వెల్ పార్టీ అని, లేదంటే ఏదైనా వెకేషన్కి వెళ్తున్నామని అలాంటప్పుడు కుట్టించుకుంటూ ఉంటారు. అంతేగాని మ్యాక్సిమం బోట్ నెక్ బ్లౌజులు అయితే నాకు ఇక్కడ రావండి. అందుకే ఇంత టైం పట్టింది మీకైతే చూపించడానికి. ఇక నా బ్లౌజ్ మీదే ఫైనల్గా నేను కూడా పెద్ద బోట్ నెక్ ఏమి కట్టనన్నమాట పెద్దగాను. ఎప్పుడైనా ఏదన్నా ఒక చీర మీద కట్టుకోవాలనిపిస్తే కట్టుకుంటాను అంతే.
అందుకే
ఇంత టైం పట్టింది మీకు బోట్ నెక్ కటింగు స్టిచ్చింగ్ చూపించడానికి అయితే. ఇదిగోండి బ్యాక్ అయితే రెడీ అయిపోయింది కదా. ఇక్కడే మనకి తాళ్ళు వస్తాయి అన్నమాట, డిజైన్ తాళ్ళు. ఓకేనా. బ్యాక్ ముక్కలకి ఇంకా వెనకాల మనం డాట్ అయితే వేసేసుకుందాము. డాట్ వేసేసుకుని పట్టి ముక్కలు అయితే అతికేసుకుందాం, నడుం పట్టీలు. ఓకేనా. ఇదిగోండి డాట్ చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఇంకా నడుం పట్టి ముక్కలు అయితే అతికేసుకోవడమే. మనకి ఫ్రంట్ ముక్క కూడా నడుం పట్టి ముక్కే అతుక్కుంటాం, క్రాస్ ముక్కలు ఉండవు. ఇదిగోండి ఇలా అతికేసుకుని వెనక్కి తిప్పేస్తున్నాను. అయితే ఈ నడుం ముక్కకి చేతికుట్లు వేసుకోవచ్చు. నాకు చేతికుట్లు ఎందుకులే అని మిషన్ కుట్టు వేసేస్తున్నాను. ఇది కూడా ఓడకుండా ఉంటుంది కదా ఎక్కువగా. చాలామంది పైన మిషన్ కుట్టు ఇలా కనపడితే ఇష్టపడరు అన్నమాట. అదిగోండి నేను అలాగా ఇంకోటి మిషన్ కుట్టు లాగేసాను, గట్టిగా ఉంటుంది, ఇంకా ఎప్పటికీ ఊడదు. చేతికుట్లే ఎక్కువ నీట్నెస్ ఇస్తుందండి. ఇదిగోండి నేనైతే ఇక్కడ తాళ్ళు పట్టీకి అసలు ఫ్యాబ్రిక్ చాలా సిల్క్గా ఉందని లైనింగ్ కూడా తీసుకున్నాను అనమాట. రెండు ముక్కలు వేసేసి ఈ విధంగా కుట్టేసి ఇలా తిప్పేస్తున్నాను. ఇది తాళ్ళు పట్టీ అండి. ఫస్ట్ మనకి ఎడం చేతి వైపున తాళ్ళు పట్టీ వేస్తున్నాను చూడండి. కొంచెం ఎక్కువైందని కట్ చేసి ఫోల్డింగ్ చేసి కుట్టు వేసేస్తున్నాను. ఇలా కుట్టేసుకుంటే మనం దీని మీదే కదా ఈ పట్టీ మీదే మనం తాళ్ళు వేసుకుంటాము. ఇది బ్యాక్ పెట్టాను కదా నేను, బ్యాక్ సైడ్ పెట్టాను హుక్స్ అయితే. ఇదిగోండి మార్జిన్ ఒక లైన్ అయితే కుట్టేసుకుంటా, అందులో మనం తాళ్ళు వేసేసుకుంటాం. ఇదిగోండి తాళ్ళు పట్టీ అయితే రెడీ అయిపోయింది. ఇక హుక్స్ పట్టీ అయితే రెడీ చేసుకుందాము. బ్లౌజుల గురించి మాట్లాడుకుంటే క్రాస్ కటింగ్ బ్లౌజే కష్టం. ఈ బోట్ నెక్ అనేది చాలా ఈజీ. కాకపోతే ఫ్రంట్ మనం ప్రిన్సెస్ కట్ ఇచ్చామనుకోండి, ఆ కొలతలు కొంచెం గుర్తు పెట్టుకుంటే సరిపోద్ది, చాలా ఈజీ అనిపిస్తుంది. చూడండి డాట్ అయితే వేసేసాను. ఇదిగోండి ఇక్కడైతే నేను నడుము కొను కూడా అతికేస్తున్నాను వెనక్కి. ఈ బోట్ నెక్లు స్టిచ్చింగ్ చేసి మెడలకి, నడలకి అన్నిటికి కూడా మీరు పైపింగ్ వేసేసి బయటండి, బయట మనకి బొటిక్ ఉంటుంది కదా, అక్కడైతే పైపింగ్లు వేసేస్తారనమాట. నడుముల దగ్గర, చేతుల దగ్గర, మెడల దగ్గర అన్నిటికి వేసేసి ఈ బోట్ నెక్ ఎంత కాస్ట్ చేస్తారనుకుంటున్నారు? 600, 700 వరకు కాస్ట్ వేసేస్తారు. చాలా ఎక్కువ ధర తీసుకుంటారు బోట్ నెక్. మనం క్రాస్ బ్లౌజ్ కంటే ఎక్కువ తీసుకుంటారనమాట బోట్ నెక్. కానీ మనం నేర్చుకుని కుట్టుకుంటే అసలు ఏముందండి ఇందులో కష్టం అనేది. ఈ బోట్ నెక్ అనేది చాలా ఈజీ, చాలా సింపుల్. అంత ఖర్చు పెట్టి బయట కుట్టించుకునే కంటే ఇలా చక్కగా నేర్చుకుని మనమే మన బ్లౌజులు మనం కుట్టుకుంటే సరిపోద్ది. ఈ రోజులు బట్టి బయట కుట్టేయాలి, డబ్బులు సంపాదించేయాలి అవన్నీ తర్వాత. ముందు మన ఇంట్లో డబ్బుని సేవ్ చేసుకున్నట్టే కదా మనం మనకు రానిది నేర్చుకుని కుట్టుకోవడం అనేది. చూడండి, ఇక్కడైతే నేను హుక్స్ పట్టేది రెండోసారి ఫోల్డ్ చేసి స్టిచ్ వేసేస్తాను. 2 టైమ్స్ ఫోల్డ్ అవుతుంది కదా మనకి. ఇదిగోండి పట్టీలు అయితే రెడీ అయిపోయినాయి. చూసారు కదా, బ్యాక్ అయితే రెడీ అయిందండి. ఇక దీనికి తాళ్ళు మోడల్ అయితే పెడతాను చూద్దురు. ఇదైతే పక్కన పెట్టేసి ఫ్రంట్ని మనం రెడీ చేసుకుందాము రండి. ఇదిగోండి ఫ్రంట్ ఇది కూడా మెడని లైనింగ్ తిప్పేస్తున్నాను అనమాట. చూడండి, లైనింగ్ మీద అసలు ఫ్యాబ్రిక్ ఉల్టాగా వేసి పైన కుట్టు వేసేసి వెనక్కి తిప్పేస్తాను. అయితే బయట షాపుల్లో కుట్టించుకునే బ్లౌజు ఖరీదు చాలా ఎక్కువ ధరలు ఉంటాయి. నా మామూలుగా బ్లౌజు కుట్టే మామూలు బ్లౌజే క్రాస్ కటింగ్ అయినా బోట్ నెక్ అయినా మామూలుగా కుట్టి ఎటువంటి మోడల్ పెట్టకుండా ఇచ్చింది చాలా ధరలు ఎక్కువ ఉంటాయి. అదే ధరలు మనం ఇంటి దగ్గర చాలా మోడల్ పెట్టి దానికి ఖరీదైన ఏమైనా పూసలు లేసులేసి అలా కుట్టినా సరే మనం అంత ధర తీసుకోమన్నమాట. అంత తేడా ఉంటుంది ఇంట్లో కుట్టే వాళ్ళకి బయట బోటిక్కుల్లో ఉండే వాటికి ధర. ఇక్కడ అక్కడ ఒకటే మెజర్మెంట్లతోటి కుట్టొచ్చు, కుడతాం. కానీ ఏంటంటే అక్కడ ధరలు ఎక్కువ తీసుకుంటారు. షాప్ మెయింటైన్ చేయాలి కదా, మళ్ళీ వాళ్ళు పెట్టుకున్న మాస్టర్లకి జీతాలు ఇవ్వాలి కదా. ఆ రకంగా మనీ ఎక్కువ ఛార్జ్ చేస్తారు. కానీ నిజానికి కష్టపడితే ఇంటి దగ్గర కుట్టినా అక్కడ కుట్టినా ఒకటే నన్ను అడిగితే. మనమే ఇంకా టైం ఎక్కువ కేటాయించి మంచిగా దృఢంగా కుట్లు వేసుకుంటాము, చక్కగా కుట్టుకుంటాము. కొంచెం టైం కేటాయించి ఏదైనా నేర్చుకుని మనం కష్టపడితే ఒక రూపాయిని మనమే సేవ్ చేసుకోవచ్చు. ఇదిగోండి చుట్టూరు లైనింగ్ అయితే అతికేస్తున్నాను. ఇలా లైనింగ్ అతికినప్పుడు మాత్రం పెద్ద కుట్లో పెట్టేస్తాను అనమాట. కుట్టు అయితే పెద్ద నెంబర్లో పెట్టేసి చుట్టూరు అతికేసాను. ఇక మిగిలిన ఖర్చులు అయితే ఈ విధంగా కట్ చేసేసుకోవడమే. నేనైతే ఎప్పుడు బయట షాపుల్లో అయితే ఒక్క బ్లౌజ్ కూడా కుట్టించుకోలేదనమాట. నా ఫ్రెండ్స్ అయితే కుట్టించుకునేవారు. అప్పుడు వాళ్ళు చెప్పే రేట్లకైతే నాకు తెల తిరిగేదనమాట. ఆ రకంగా ఉండే రేట్లయితే. ఫ్రంట్కి కటింగ్లో ప్రిన్సెస్ కట్ డాట్ కొలతలు అయితే మనం ఏ విధంగా పెట్టుకున్నామో అది ఉల్టాగా వెనకాల వైపు పడేలాగా, ఈ ఆన్మాలు పడేలాగా మార్కర్ వెల్తోటి ఇలా ఒకసారి గీసి వేసుకుంటున్నాను. ఇంకో సైడ్ కూడా మనం వెయ్యాలి కదా డాటు. ఇదిగోండి ఒకవైపు నుంచి ఇంకో వైపుకి ముద్ర ఎలా పడిందో దీని మీద ఇంకా సొద్దు ముక్క తీసుకుని ఒకసారి గీసి వేసుకుని ఈ డాట్ వేసేస్తే మనకి చాలా ఈజీగా అయిపోద్ది. ఇంతకుముందు అయితే 3 ముక్కల కింద మధ్యలో ముక్క, ఇటు అటు ముక్క, 3 ముక్కల కింద కట్ చేసేసేదాన్ని. అది కొంచెం లైనింగు ముక్కలు కూడా మనం కటింగ్ అయ్యాక అటు ఇటు మిస్ అయిపోతాయి కూడాను. నిజానికి ఇలా ఉంచుకుంటేనే మంచిగా అనిపించింది నాకైతే. ఇలా కుట్టు వేసేసి ఇప్పుడు కట్ చేస్తాను అనమాట. ఇలాగే ఇప్పుడు చాలామంది ఇలాగే కుడుతున్నారు. దీనివల్ల మనకి బెనిఫిట్ ఏంటంటే ఒకేసారి అయిపోద్ది అనమాట. లైనింగ్ వేరేగా అతకకుండా ఒకేసారి అతికేసుకుని ఈ విధంగా స్టిచ్ వేసి ఇప్పుడు కట్ చేసుకుని మనకి ఏదైతే ఈ డాట్ ఉందో ఆ క్లాత్ని తొలగించుకుంటే నీట్గా ఉంటుంది అనమాట. ఇంతకుముందు అయితే ఇలా 3 ముక్కలు చేసేసేదాన్ని, మానేసాను అనమాట నేను కూడా. చాలామంది ఇలాగే కుడుతున్నారు, ఇప్పుడు నీట్గా కూడా వస్తుంది ఇది అనేసి. ఇదిగోండి మధ్యలోకి ఇలా కట్ చేసేసి చూసారు కదా, ఈ విధంగా రెండో వైపు కూడా ఆ విధంగానే కుట్టి కట్ చేసేసాను. ఇదిగోండి కట్ చేసాక యువతల వైపుది ఇటువైపు, యువతలు కట్ చేసింది అటువైపుకి వెళ్తుంది కుట్టేటప్పుడు. చూడండి ఇలా నీట్గా తిరగవేసుకుని క్లాత్ని ఇలా పైన పెట్టేసుకుని నీట్గా ఇలా కుట్టేసుకోవడమే. అయితే మనం చెయ్య అతికినప్పుడు, హ్యాండ్ అతికినప్పుడు ఎలా ఆగుతూ కుడతామో అలాగే ఆగుతూ కుట్టుకోవాలన్నమాట. ఎందుకంటే క్రాస్ కదా ఇది, మొక్క మధ్యలోంచి క్రాస్గా కట్ చేసింది కదా, అందుకోసం. చూడండి ఇది రెండోసారి కూడా ఉల్టాగా ఇలా కుట్టు వేసేసుకుంటే దృఢంగా ఉంటుంది. మధ్యలో అయితే రౌండ్ రావాలన్నమాట. ఇక్కడ కొంచెం రౌండ్ తిప్పుకుంటే మీకు షేప్ రౌండ్గా ఉంటుంది అంతే. పైకి రానిచ్చేస్తే 2 కుట్లు సరిపోతాయి. ఇదిగోండి ఒక షేప్ అయితే అయిపోయిందండి. చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో ప్రిన్సెస్ కట్టు. ఇక రెండో వైపు కూడా అదే విధంగా ఆగుతూ ఆగుతూ మెల్లగా కుట్టేసుకుంటే సరిపోద్ది. అయితే ఇందులో కప్స్ పెట్టాలనుకున్నారనుకోండి, అప్పుడైతే మీరు లైనింగు వేరేగా అసలు ఫ్యాబ్రిక్ వేరేగా ఈ ముక్కల్ని అతుక్కుని రెడీ చేసుకోవాలి. మధ్యలో కప్పు పెట్టుకుంటాం కదా, అందుకోసం కప్పు అవసరం లేదనుకున్నప్పుడు ఇలా స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది.
రీసెంట్గా
ఒక సిస్టర్ అయితే మనకి చెస్ట్ భాగం తక్కువగా ఉన్నవారు కప్స్ వాడితే మంచిదేనా అని అడిగింది. మంచిదే కదండి, చాలా చిన్నగా ఉంటాయి కొంతమందికి షేప్స్ అయితే. అలాంటి వారు చిన్న కప్పులు కూడా, కప్పుల్లో కూడా సైజులు ఉంటాయి కదండి, చిన్న సైజు తెచ్చుకుని చక్కగా వాడుకోవచ్చు, నీట్గా ఉంటుంది అనమాట సారీ కట్టుకున్నప్పుడు. అలా కూడా వాడచ్చు. అసలు ముఖ్యంగా చెప్పాలంటే ఈ బోట్ నెక్ ప్రిన్సెస్ కట్ బ్లౌజులకి ముఖ్యంగా సాతి ఉన్న వాళ్ళకి సెట్ అవుతాయి, సాతి లేని వాళ్ళకి అస్సలు సెట్ అవ్వండి. ఈ ప్రిన్సెస్ కట్టు బ్లౌజులైనా మీకు బోట్ నెక్ బ్లౌజులైనా సరే.
క్లాత్
పెట్టి చూపించాను కదా మీకు ఎంత నీట్గా వచ్చిందో షేప్స్ అయితే ఆ విధంగా వస్తే సరిపోతుంది. అయితే బయట మనం బోట్ నెక్ బ్లౌజులు కొన్నప్పుడు చూసారా మీరు, ప్రిన్సెస్ కట్ వచ్చి లోపల కప్స్ పెట్టి అమ్ముతారనమాట రెడీమేడ్ బ్లౌజులకి. ఎందుకంటే ఎప్పుడు కూడా మనకి షేప్స్ ఉన్న వాళ్ళకి ఎక్కువ నీట్నెస్ ఇస్తుంది ఈ ప్రిన్సెస్ కట్ షేప్ వచ్చేసి.
అందుకోసమే ముందుగానే వీళ్ళు కప్స్ పెట్టేసి నీట్గా అమ్ముతారు. కానీ చాలామంది కొంతమంది తీసుకొస్తున్నారనమాట. నా దగ్గరికి తీసుకొచ్చి ఆ కప్స్ తీసేయమని అడుగుతారు. డ్రెస్సులు కూడా అమ్మాయిలు కూడా చాలామంది కప్స్ని ఇష్టపడతలేదు. తీసేయమంటే అవి తీసేసి ఓ పక్కన పెడితే నా దగ్గర చాలా ఉన్నాయి అలాంటి కప్స్. అసలు నిజానికి ఎవరైనా కప్స్ తోటి బ్లౌజ్ కుట్టండి అంటే నేను అసలు కప్స్ కొనుక్కోవాల్సిన అవసరం లేదనమాట. ఇంట్లో ఎక్కువ ఉన్నాయన్నమాట. ఓ పక్కన పెడతాను నేను, అలా ఎప్పుడైనా దేనికైనా ఉపయోగించవచ్చేమో అనేసి పడేయకుండా. అలాంటివి చాలా ఉన్నాయి. నడుం బెల్ట్ అయితే ఫ్రంట్ ముక్కు కూడా అతికేసాను చూసారు కదా. మధ్యలో మనం షేప్ కట్ చేసాం కదా 1 ఇంచు, అక్కడ ఫోల్డింగ్ చేశాను నడుము ముక్క అతికేటప్పుడు. అది గమనించారా మీరు? ఇదిగోండి బ్యాక్ ఫ్రంట్ కూడా రెడీ అయిపోయింది కదా. షోల్డర్స్ అతికేస్తున్నాను. అయితే షేప్స్ గురించి కప్స్ గురించి మాట్లాడుకున్నాం కదా. మన ఛానల్లో లేడీసే వస్తారండి, బాయ్స్ అయితే రారు కదా. మనం అలాంటివి మాట్లాడుకోవచ్చు ఓపెన్గా. ఏముంది, మనం ఆడవాళ్ళమే కదా, చెప్పుకుంటే ఏదో ఒక డౌట్ తీరుతుంది కదా. మన ఛానల్లోకి మన వీడియోలోకి మగవాళ్ళు అయితే రారులేండి. ఇదిగోండి షోల్డర్స్ అయితే అతికేసాను. ఇక్కడ చూసారా కొంచెం ఎక్కువ ఉంది షోల్డర్ అని అవతల వైపు కట్ చేశాను. ఇక హ్యాండ్కి అయితే లోతుని తీస్తున్నానండి. నేను ఎప్పుడు స్టిచ్చింగ్లోనే లోతుని తీస్తాను హ్యాండ్కి అయితే, మీకు తెలుసు కదా. ఇదిగోండి హ్యాండ్ అయితే అతికేస్తున్నాను.
అయితే నేను
హ్యాండ్ బుట్ట హ్యాండ్ కట్ చేశాను కదా, 3 ఇంచులు పైకి పెట్టి కటింగ్లో మీరు చూసారు కదా. ఆ 3 ఇంచుల్ని ఇక్కడ నేను ఫోల్డ్ చేసేస్తున్నాను. చిన్న చిన్న కుర్చీలు అయితే పెట్టేస్తున్నాను. కరెక్ట్గా మనకి అటువైపు 3 ఇటువైపు 3 వస్తాయి అన్నమాట. షోల్డర్కి అటు 3 ఇటు 3 వస్తాయి. చిన్న పఫ్ చాలా బాగుంటుంది, నీట్గా ఉంటుంది. నేను ముందు కట్టుకుని ఒక క్లిప్పింగ్ చూపించాను కదా, ఎలా అనిపించింది మీకు కామెంట్ చేయండి మర్చిపోకుండా. ఎప్పటి నుంచో మిషన్ కుడుతున్న వాళ్ళైనా బాగానే సెట్ అవుతాయి బ్లౌజులు. అయినప్పటికీ వాళ్ళకి కొత్తగా ఈ బోట్ నెక్ అయినా ప్రిన్సెస్ కట్ అయినా ఏదో పెద్ద కష్టం అనుకుంటారనమాట. అనుకుని ముందుకు రాలేరు వాళ్ళు. అలా కుట్టడానికి ఇష్టపడరు, అక్కడే ఆగిపోతారనమాట. ఆ క్రాస్ బ్లౌజ్ కుదురుతుంది కదా, అది కుట్టుకుంటే సరిపోద్ది అనుకుంటారు. చాలామంది సీనియర్లే చేస్తారు నాకు తెలుసుండి. అయితే కుట్టే విధానం, కట్ చేసే విధానం గమనిస్తే చాలు, ప్రతిదీ చాలా ఈజీ అండి. ఇదిగోండి ఇక్కడైతే నేను హ్యాండ్కి చెయ్యి చివర ఫిట్టింగ్ కుట్టయితే కుట్టేస్తున్నాను చూడండి. ఈ విధంగా నీట్గా ఇలా కుట్టేసుకుని ఈ చంకల దగ్గర నీట్గా సర్దుకోవాలండి. కింద ముక్కని పైన ముక్కని నీట్గా ఇలా సర్దుకుని సంకలు సరిగ్గా రెండు కూడా ఉండేలా సర్దుకుని ఇలా స్టిచ్ వేసేసుకోవాలి.
సమానంగా
మరి సంక కొలత మన ఆది బ్లౌజ్ క్రాస్ కటింగ్ బట్టి కొలవకూడదు. సంక కొలత ఇది వేరు కదా, బోట్ నెక్ టేప్తో కొలుచుకోవాలి.
చంక కొలతని
మీ నడుము కొలత ఎంత వచ్చింది, డాట్కి గాను 1 ఇంచు ఎక్కువ తీసుకున్నారు కదా, ఆ ఇంచును వదిలేసి మీ నడుము కొలత 8, 7.5 అలా వచ్చిందనుకోండి, ఆ 7.5ని ఇక్కడ చంక దగ్గర కొలుచుకుని టేప్ తోటి అక్కడ మార్కింగ్ చేసుకుని కిందకి రానిచ్చేయాలి నడుము దగ్గరికి. మరి నడుము ఫిట్టింగ్ కుట్టు ఎలా చూసుకోవాలంటే ఇదిగోండి కుట్లయితే వేస్తాను కదా చూడండి, నడుము ఫిట్టింగ్ కుట్టు ఇలా చూసుకోవాలి. మొత్తం ఆ వైపున ఈ వైపున అతికేసాక ఖర్చులు అన్నీ కుట్టేశాక చూడండి ఇలా చూసుకోవాలి. లాస్ట్లో చుట్టూరు ఇలా చూసుకుంటే నడుము కొంచెం ఎక్కువ వచ్చింది చూడండి. ఈ కొంచెం ఎక్కువ వచ్చింది. మళ్ళీ నడుము దగ్గర ఒక కుట్టు లాగేసాను అనుకోండి, ఒక సైడు చూడండి కొద్దిగా ఇలా లాగేస్తే సరిపోద్ది. ఇప్పుడు ఒక 1 ఇంచు, 1 ఇంచు కాదు పావు ఇంచు అన్నమాట. ఇదిగోండి రెడీ అయిపోయిందండి, కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడైతే ఫిట్టింగ్ కుట్లు ఆ విధంగా వేసుకోవాలి. అసలు మనకి క్రాస్ బ్లౌజ్ ఉంది కదా, ఆ ఫిట్టింగ్ కుట్లు వేరు, ఈ వేరు అన్నమాట.
మీ దగ్గర ఆల్రెడీ బోట్ నెక్ బ్లౌజు ఉందనుకోండి, దాన్ని బట్టి మీరు కొలిచారనుకోండి కొలతలు, ఆ బ్లౌజ్ బట్టి ఫిట్టింగ్ కుట్లు చూసుకోవచ్చు అన్నమాట. అది తేడా.
ఓకేనా? ఇదిగోండి నేనైతే తిరగవేస్తాను. ఇక్కడైతే మోడల్కి 3 తాళ్ళు పెడుతున్నాను కదా, 3 గీతలు అయితే గీసుకుంటున్నాను ఆనమాలకి. చూడండి 3 తాళ్ళు అనమాట. ఇటు సైడ్ 3, అటు సైడ్ 3. నేనైతే ఈ ఫ్యాబ్రిక్ వాడతలేదండి, బ్లౌజ్ ఫ్యాబ్రిక్ వాడతలేదు. ఈ తాళ్ళదే ఉంది కదా, ఇదే గోల్డ్ కలర్ పెడుతున్నాను అనమాట. ఇక ఎల్లో కలర్ లాగానే ఉంది కదా బ్లౌజ్ కూడా. ఇదిగోండి ఇలా 3 కూడా 3 తీసుకున్నాను, అటు 3 ఇటు 3 తీసుకుని నీట్గా స్టిచ్ వేసేస్తున్నాను.
ఎప్పటి నుంచో మిషన్ కుట్టే అలవాటు అయి ఉన్నా సరే నేను చెప్పేది ఏంటంటే ప్రతిదీ కూడా కొత్తదనం ఏదైనా మార్కెట్లోకి మనకి కొత్తగా వచ్చిన కటింగ్ అయినా స్టిచ్చింగ్ అయినా నేర్చుకుంటూ ఉండాలన్నమాట. ఎందుకు మనకి సరిపోద్ది అనుకోకూడదు అన్నమాట. అది నేను చెప్పేది. అయితే మనము రోజు భోజనం చేస్తాం, రోజు నిద్ర అవుతాం. మరి ఎన్ని పనులున్నా సరే నిద్ర అయితే మానం కదా, అలాగే భోజనం కూడా మానం. అలాగే ఎన్ని పనులున్నా సరే మీ లక్ష్యాన్ని కూడా మానకూడదు. దానికోసం ప్రతిరోజు దానికి ఇచ్చే టైం ఇచ్చేయాలి, ఆ కష్టాన్ని పెట్టేయాలి. అప్పుడే మీరు ఏదైనా సాధించగలరు. మీ గోల్ ఏంటో అది కంపల్సరీగా రీచ్ అవ్వగలరు, మీ గమ్యాన్ని చేరుకోగలరు. ఏమంటారు? ఇదిగోండి మోడల్కి అయితే మనం షూకి ఎలాగ లేసులు తొడుగుతామో అలాగే అన్నమాట. చూడండి ఈ విధంగా అటు ఇటు ఉల్టాగా ఇలా లాగేసుకుంటే నీట్గా వచ్చేస్తుంది.
ఈ లేసుల మోడల్లోనే హీరోయిన్లు వాడతారు కదా, మొత్తం వెనకాల మెడయే లేకుండా మొత్తం ఈ లేసులు కట్టుకుంటారు చూసారా, అవి చాలా బాగుంటాయి చూడటానికి. కానీ అది కట్టుకోలేం, ఏంటో ఎవరైనా ఏమన్నా అనుకుంటారో అనేసి ఒక ఫీలింగ్ ఉంటుంది కదా. మొత్తం మెడ వెనకాల కనపడేలాగా అస్సలు కట్టుకోలేమన్నమాట. కానీ చూడడానికి బాగుంటుంది. అలా లేసులతోటి ఉండే నాకు చాలా ఇష్టం. చిన్నప్పుడు నాకు చెప్పుల జత కూడా ఉండేది, దానికి లేసులు ఉండేవి అనమాట. బ్లాక్ మనకి పైనుంచి కాలుకి పైనుంచి ఉండే లేసులు చాలా ఇష్టం. ఎక్కువ ధర ఆ చెప్పులు కూడా, ఎక్కువ ధర అయినా నేను కొనుక్కున్నాను అనమాట. అంత ఇష్టం లేసులతో కట్టింది. ఏంటో లేసులతో కట్టిన దానికి ఉన్న అందం ఇంకో దానికి రాదనమాట. ఇదిగోండి ఇవైతే పెట్టాను గంటల్లాగా. ఇదిగోండి రెడీ అయిపోయింది. ఇదండి ఈరోజు అయితే వీడియో. ఏమనిపించిందో మర్చిపోకుండా కామెంట్ చేయండి. అలాగే కొత్త వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. బ్లౌజ్ అయితే ఇలా వచ్చిందండి. ఉంటానండి, బాయ్.